ఘనంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి ఉత్సవాలు. యువజన వారోత్సవాల ముగింపు సందర్భంగా గుమ్మడిదల మండలం కేంద్రంలో సుభాష్ చంద్రబోస్ జయంతిని పురస్కరించుకొని మండల యువజన సంఘాల సమితి ఆధ్వర్యంలో సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. నేతాజీ ఆశయాలను కొనసాగిస్తామంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా యువజన సంఘాల సమితి ప్రతినిధి మంద భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ నేటి యువత సుభాష్ చంద్రబోస్ అడుగుజాడల్లో నడవాలని, ఆయన ఆశయాలు నెరవేర్చే దిశగా యువజన సంఘాల సభ్యులు స్వచ్ఛంద సేవ మరియు సామాజిక సేవా కార్యక్రమాలపై నిరంతరం కృషి చేయాలని అన్నారు.
దా చిన్న ఎట్రా వెనకరా
గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్న నిరుపేదలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పిస్తూ అధికారులకు, ప్రజలకు వారధిగా యువజన సంఘాల సభ్యులు వ్యవహరిస్తూ సామాన్య ప్రజలకు న్యాయం జరిగేలా చూడాలని, మారుమూల గ్రామాల యువకులకు స్ఫూర్తిదాయకంగా నిలవాలని పిలుపునిచ్చారు.
జర ఉందిరా అదే.
ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ కుమార్ గౌడ్, మాజీ సర్పంచ్ చిమ్ముల నరసింహారెడ్డి, నవతర యువ నాయకుడు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి, మండల యువజన సంఘాల సమితి ప్రతినిధులు విఎం ఎల్లయ్య, చెన్నంశెట్టి ఉదయ్ కుమార్, వర్తక సంఘం అధ్యక్షులు ఆకుల సత్యనారాయణ, ప్రవీణ్ రెడ్డి, పొన్నాల శ్రీనివాసరెడ్డి, రవికాంత్ రెడ్డి, సంజీవరెడ్డి, సూర్యనారాయణ, నల్తూరు యాదగిరి, అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ సారి నాడు, మళ్ళీసారి మళ్ళీసారి జర నడవండి. దా దా రైట్.
యువకులు వృద్ధులతో సమానమయ్యారు కాబట్టి
ఫోటో తీయండి. యాదన్న అందరు మంచి దా బాలన్న వాళ్ళది కూడా
యువజన సంఘాల ఐక్యత, యువజన సంఘాల ఐక్యత, యువజన సంఘాల ఐక్యత. జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్.
జయంతిని పురస్కరించుకొని వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ముగింపు కార్యక్రమం. ఈ కార్యక్రమము గుమ్మడిదలలో నిర్వహించడం మంచి శుభ పరిణామము. సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఇచ్చినటువంటి స్ఫూర్తిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. స్వామి వివేకానంద వారు యువతకు ఆదర్శప్రాయుడు కాబట్టి వారు ఇచ్చినటువంటి స్ఫూర్తిని, వారు ఇచ్చినటువంటి సందేశాలను ఆచరిస్తూ గ్రామాల అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం ప్రతి ఒక్కరు కూడా కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా గ్రామాల అభివృద్ధి చెందే విధంగా ప్రతి ఒక్కరూ యువకులు ముందుకు రావాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించాలంటే ప్రతి ఒక్క మనిషికి ఒక లక్ష్యం అనేది ముఖ్యం. ఆ లక్ష్యాన్ని సాధించే దిశగా అడుగులు వేస్తూ గ్రామాలు అభివృద్ధి చెందుతూ, మరి అదేవిధంగా కుటుంబ పరంగా కూడా వాళ్ళు కూడా అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ, మరి ఈ సందర్భంగా మరి స్వామి వివేకానంద జయంతి ఉత్సవాల ముగింపు కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి యువకులకి, ప్రజాప్రతినిధులకి, పాత్రికా మిత్రులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా యువజన సంఘాల ప్రతినిధులందరినీ అభినందిస్తూ ముగిస్తా ఉన్నాను. జై
యువజన సంఘాల ఐక్యత.
జై జై నంద.
వివేకానంద.
జోహార్ సుభాష్ చంద్రబోస్ కి జోహార్ సుభాష్ చంద్రబోస్ కి.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
యువజన సంఘాల ఐక్యత, యువజన సంఘాల ఐక్యత, యువజన సంఘాల ఐక్యత, యువజన సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
అంత భాస్కర్.